హాయ్ అండి, ఈరోజు నువ్వులు పల్లీలతోటి లడ్డు చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఒక కప్పు పల్లీలు తీసుకొని ఫ్రై చేసేస్తున్నాను. పొట్టు ఏమీ తీయట్లేదు, పొట్టు తీయకుండానే చేసేస్తున్నాను అనమాట. పొట్టు తీసి కూడా చేసుకోవచ్చు అలా కూడా. ఇవన్నీ చక్కగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఫ్రై అయ్యి మంచి స్మెల్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే మనకి తెలిసిపోతుంది చక్కగా ఫ్రై అయినట్టు. అవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఆ తర్వాత నువ్వులు కూడా ఒక కప్పు యాడ్ చేసుకోవాలి. నువ్వులు కూడా సిమ్లోనే పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే బాగా వస్తాయి అన్నమాట ఇవి. లేదంటే చేదు వచ్చేస్తాయి ఎక్కువగానే కానీ మాడిపోయినట్టు అనిపిస్తే. మాడిపోనివ్వకుండా చక్కగా ఫ్రై చేసుకుంటే లడ్డూలు కూడా చక్కగా టేస్టీగా వస్తాయి. ఇందులో బాదం పప్పు, పిస్తా అవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు, కొబ్బరి. కానీ నేను ఈరోజు ఓన్లీ నువ్వులు, పల్లీలు, అలాగే కొన్ని జీడిపప్పులు వేసి చేస్తున్నాను. ఇంకా బాదం పప్పులు కూడా యాడ్ చేసుకోవచ్చు ఇందులో. ఇవి పుట్నాల పప్పు అన్నమాట, అంటే శనగపప్పు. ఏం ఫ్రై చేయక్కర్లేదులే, కానీ కొంచెం అలాగా వేడి చేసి ఆరబెట్టుకుంటే తొందరగా అన్నీ చక్కగా మిక్సీలో నలిగిపోతాయి అన్నమాట. అందుకని కొంచెం వేడి చేస్తున్నాను. ఈ మూడు కలిపి చేస్తున్నాను అన్నమాట ఈరోజు. అలాగే ఇందులోనే సగం కప్పు కంటే తక్కువ జీడిపప్పు కూడా యాడ్ చేస్తున్నాను. జీడిపప్పు కూడా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. జీడిపప్పు లేకపోతే వేయకపోయినా పర్వాలేదు, కానీ ఇలా కూడా చేసేసుకోవచ్చు. ఈ మూడు పప్పులతోటి టేస్ట్ బాగానే ఉంటుంది. జీడిపప్పు వేయడం వల్ల ఇంకా టేస్ట్ అనేది కొంచెం బాగుంటుందని కొంచెం యాడ్ చేస్తున్నాను నేను. మీ దగ్గర రెడీగా ఉంటే వేసుకోండి, లేకపోతే పర్వాలేదు, అలా కూడా చేసేసుకోవచ్చు. ఇదేంటంటే దేవునికి ప్రసాదం పెట్టుకోవడానికి పూజలప్పుడు, అలాగా శివరాత్రి అప్పుడు కూడా చక్కగా ప్రసాదంగా పెట్టేసుకోవచ్చు. ఇలాగ లడ్డు చేసుకుంటే మామూలుగా ఎప్పుడైనా ఇంట్లో స్వీట్ కావాలన్నప్పుడు కూడా ఇలా చేసేసుకోవచ్చు. నేను అవన్నీ కప్పు కప్పు తీసుకున్నాను కాబట్టి జీడిపప్పు పప్పు ఏమో అరకప్పుకి ఇంకా తక్కువ తీసుకున్నాను. బెల్లం ఏమో ఈ కప్పు నిండా పైదాకా వచ్చేలాగా తీసుకున్నానండి. కరెక్ట్గా తీపి అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. మీరు కానీ తీపి కొంచెం ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొంచెం బెల్లం బెల్లం అయితే యాడ్ చేసుకోవాలి తప్పకుండా. మేము కొంచెం స్వీట్ తక్కువ కాబట్టి నేను ఇలాగా వేసాను, కరెక్ట్గా సరిపోయింది.
కొంచెం స్వీట్ ఎక్కువ కావాలంటే కొంచెం బెల్లం అయితే ఎక్కువ వేసుకోండి. ఇందులో యాలక్కాయ పొడి కూడా నేను వేయట్లేదు, ఎందుకంటే మా ఇంట్లో తినరు కాబట్టి యాలక్కాయ యాడ్ చేయట్లేదు. ఇందులో ఒక కప్పు వాటర్ పోసేసుకొని పాకం బాగా రావాల్సిన అవసరం ఏమీ లేదు. బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత మనం వడకట్టుకోవాలి కదా, లేదంటే అందులో అన్ని నలకలు ఉంటాయన్నమాట. మనము బెల్లం అనేది దేంట్లో వేసినా ఏ ఏ స్వీట్ చేసినా కూడా వడకట్టుకొని చేసుకోవడం మంచిది. ఎందుకంటే అందులో తప్పకుండా నలకలు ఉంటాయండి, ఏయో ఒకటి ఉంటాయి అన్నమాట. డైరెక్ట్గా బెల్లం అయితే అందులో యాడ్ చేయకూడదు. అందుకని బెల్లం అంతా నేను కరిగించేస్తున్నాను. కరిగించేసి ఒక పొంగు వచ్చేదాకా ఉంచుకుంటే చాలు, చక్కగా వడకట్టేసుకోవచ్చు. ఇంకా ఇవన్నీ ఒక్కొక్క కప్పు తీసుకున్నాను కదా, జీడిపప్పులు అయితే ఒక అరకప్పులో సగం తీసుకున్నాను అంతే. ఇవన్నీ ఇలాగా మిక్సీ జార్లో ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసుకొని పొడిలాగా చేసేసుకోవాలన్నమాట. రెండు సార్లుగా వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. పొడి అంతా ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఆ తర్వాత పాకాన్ని వడకట్టుకోవాలి. ఇలా పొంగు రాగానే ఆపేసుకోవాలి. పాకం పాకం రావాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఇలాగ మొత్తం ఒక గిన్నెలోకి వడకట్టేసుకొని చల్లగా అయిన తర్వాత వడకట్టుకోవాలి. ఇందులో ఏదన్నా చెత్త అలాంటివి ఏమైనా ఉంటే నీట్గా ఉంటుందన్నమాట పాకం. చెత్త ఉంటే తీసేయచ్చు. పాకం అంతా వడకట్టేసి ఒక పక్కన పెట్టుకొని చల్లగా అయిన తర్వాత ఇలాగా అందులో యాడ్ చేసుకోవాలి. ఈ పాకము దీంట్లో కరెక్ట్గా సరిపోయిందండి. ఇంకా పాకం కానీ ఏమీ అవసరం అవ్వలేదు, చక్కగా ఉండయిందనమాట. తీపి కూడా పర్ఫెక్ట్గా సరిపోయిందని, మరీ ఎక్కువ తీపి కూడా తినకూడదు కదా. మొత్తం అంతా ఇలాగా కలిపేసుకోవాలి. స్పూన్తో కలిపినా కానీ అది కలవదనమాట. చేత్తో కలుపుకుంటే నీట్గా కలిపేసుకోవచ్చు మొత్తం. కొంచెం అంతా కలిసేదాకా కలుపుకోవాలన్నమాట మొత్తం చిన్న చిన్నగా. కొంచెం రెండు స్పూన్లు నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను. నెయ్యి వేయకపోయినా బాగానే ఉంటుంది, కానీ కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటే బాగుంటుంది కదా అని నెయ్యి నెయ్యి కూడా వేస్తున్నాను. అలాగా చెయ్యి తడుపుకోవటానికి కూడా నెయ్యి కొంచెం పక్కన పెట్టుకోవాలన్నమాట. పక్కన పెట్టేసుకొని ఇలాగ ఉండలు అంటే లడ్డులాగా చేసేసుకొని రెడీ చేసుకోవాలి. అన్నీ రెడీ అయిపోయాయి అన్నమాట. ఇలాగ మనము ఏదైనా పూజలు చేసుకున్నప్పుడు చక్కగా ప్రసాదంగా కూడా ఉపయోగపడుతుంది. అలా చేసేసుకొని డబ్బాలో పెట్టేసుకుంటే ఇంతకంటే కొంచెం చిన్న ఉండలు కూడా మనం రెడీ చేసుకోవచ్చు. చిన్న చిన్న లడ్డులాగా చేసుకుంటే రోజు దేవుడికి కొంచెం ప్రసాదం పెట్టడానికి చాలా బాగా పనికొస్తాయండి ఇవి.